దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి సోదరులారా, మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రేమవందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో కలిసి ధ్యానం చేయటానికి లేక పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, కొన్నిసార్లు నా మాటలు కొంత మీకు ఇబ్బంది కలిగించిన దయతో నన్ను క్షమించి దేవుని యొక్క మాటను మనము అర్థం చేసుకుని దాని ప్రకారంగా జీవించాలన్నదే నా యొక్క ఉద్దేశం. దేవుని యొక్క వాక్యపు వెలుగులో మన జీవితాలను సరిచేసుకుంటూ ఈ చివరి దినాలలో మనం ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే ప్రభు రాకడ కొరకైనటువంటి సూచనలు ఎన్నో జరుగుతున్నాయి, మన కళ్ళ ముందే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ దినాల్లో నాకు కనబడుతున్నటువంటి సూచన ఏంటంటే, తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రికలో మొదట భ్రష్టత్వం సంభవిస్తుంది, ఆ తర్వాతే పాపపురుషుడు ప్రత్యక్షమవుతాడు, ఆ తర్వాత ప్రభు రాకడొస్తుంది అని. ప్రియులారా, ఈ ప్రవచనం నెరవేరుతూ ఉంది. ఈనాడు విశ్వాసులమని చెప్పుకొని విశ్వాసం లేకుండా జీవిస్తున్నటువంటి భ్రష్టుల మధ్య భ్రష్టులతో సంఘాలు నిండి ఉన్నాయి. పేరుకు విశ్వాసులే కానీ విశ్వాసం లేనివారు. భ్రష్టత్వము అంటే విశ్వాసం లేకపోవటమే భ్రష్టత్వం. కొరింథీ రెండవ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో మాట రాయబడి ఉంది. కాబట్టి జాగ్రత్త పడదాం. మనము దేవుని యొక్క వాక్య వెలుగులో ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. ఈ దినాలలో మనము కొండ మీద ప్రసంగం మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉన్నటువంటి సంగతులను మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి పాత ధర్మశాస్త్రము, యేసు ధర్మశాస్త్రము అని ఇక్కడ ఒక అంశాన్ని పెట్టుకుని మనం ధ్యానం చేయబోయేటువంటి విషయాలు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ప్రభువారు ఈ మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుండి చివరి వరకు కూడా కామన్గా మనకు కనబడేటువంటి మాట ఏంటంటే, పూర్వీకులతో మీకు చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, అయితే నేను చెప్పినది ఏమనగా అనే మాటలు మనం చూస్తున్నాం. ఎందుకంటే పూర్వీకులతో చెప్పబడినటువంటి మాట పాత ధర్మశాస్త్రం అయితే, నేను చెప్పే మాట ప్రభువారు చెప్పేటువంటి మాట.
ఈ రెంటికి మనము తేడాలు మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రభు చెప్పినటువంటి మాటను మనం గైకోవాలి. ఎందుకంటే పూర్వీకులతో చెప్పబడినటువంటి పాత ధర్మశాస్త్రపు మాటల కన్నా కూడా ప్రభువారు చెప్పినటువంటి మాటలు చాలా ఎక్కువైనటువంటి తీవ్రత కలిగి ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క మాటలు మనము జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. తర్వాత కూడా మీరు ధ్యానం చేయండి, గ్రహించండి, ఆలోచించి గైకొనండి. 21వ వచనం నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 26 వచనాలు చదువుకుందాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకులు నగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద అనగా నిర్నిమిత్తముగా కోపబడు ప్రతివాడు విమర్శకులు నగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏదైనాను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణం అర్పింపము. నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రౌతుకు అప్పగించును. అంతట నీవు చెరసాలలో వేయబడదువు. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పరిశుద్ధుడా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యాన్ని చదువుకున్నాం. నీవే నీ వాక్యంలో ఉన్నటువంటి సంగతులను, ఆ యొక్క భావాలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి ప్రభువా. సారిసారికి తప్పిపోయేటువంటి వారం, పడిపోయేటువంటి వారం, జారిపోయేటువంటి వారం మీరు కనికరించండి. నీ వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించండి. నీ వాక్యానుసారంగా జీవించే కృప మాకు దయచేయండి. నీ పక్షాన్ని నిలిచిన వాడు నిష్ప్రయోజకుడు, మీరే కనికరించండి. ప్రతి దోషాన్ని పరిహరించమని యేసుక్రీస్తు ప్రభు నామమును బట్టి ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు సెలవిచ్చినటువంటి ధర్మశాస్త్ర గ్రంథములో నరహత్య చేయవద్దు అనేది ఒక ఆజ్ఞ. నిర్గమకాండము 20వ అధ్యాయము 13వ వచనములో దేవుడు అక్కడ సెలవిచ్చాడు. అలాగే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 17వ వచనంలో కూడా ప్రభువారు చెప్పారు నరహత్య చేయకూడదు అని. అట్లాగే లేవీయకాండము 17వ లేక 19వ అధ్యాయము 17, 18 వచనాల్లో కూడా చెప్పాడు. లేవీయకాండం 19వ అధ్యాయము 17, 18 వచనంలో నీ హృదయంలో నీ సహోదరుని మీద పగపట్టకూడదు అన్నాడు. నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకుండానట్లు నీవు తప్పక వానిని గద్దెంపవలెను. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ప్రియులారా గమనించండి, పాత నిబంధనలో లేవీయకాండం 19 17, 18 వచనాల్లో ప్రభు ఏదైతే చెప్పాడో ఇక్కడ కూడా మత్తయి సువార్త 5వ అధ్యాయము 22వ వచనం నుండి ఆ మాటలే చెప్పాడు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఏమన్నాడు? నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు అనే మాట దగ్గర ఒకటని అంకెవేసి, సహోదరుని మీద అనే మాట దగ్గర ఒకటని అంకెవేసి నిన్నిమిత్తముగా అని కూర్చబడి ఉన్నది అన్నాడు. అంటే కారణం లేకుండా కోపపడవద్దు. ఒకవేళ కోపపడినా పాపము చేయకండి అన్నాడు. చూడండి ఎఫెసీ పత్రికలో, మరి కోపము పాపానికి దారితీస్తుంది. అందుకని ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడు? నరహత్య చేస్తేనే పాపం కాదు, మరి నువ్వు కోపపడితేనే పాపము అన్నాడు. ఎందుకంటే పాపము లేక కోపము పాపానికి నడిపిస్తుంది. అందుకని ఇక్కడ ఏమన్నాడు? 26 వచనం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో చూడండి, కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అన్నాడు. మీ కోపము నిలిచి ఉండకూడదు అన్నాడు. ఇదే సంగతి లేవీయకాండంలో ఏమని చెప్పాడు? నీ హృదయములో నీ సహోదరుని మీద పగబట్టకూడదు, నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకున్నట్లు నీవు తప్పక వానిని గద్దెంపవలెను. ఇక్కడ 18వ వచనంలో కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక అన్నాడు. నీ ప్రజల మీద కోపముంచుకొనక. కోపము మాను, ఆగ్రహము విడిచిపెట్టు అని బైబిల్ చెప్తుంది. కోపము మాను, ఆగ్రహం విడిచిపెట్టు. అసలు నరహత్యకు నాంది ఎక్కడంటే కోపమే. కోపాన్ని అలాగే ఉంచుకుంటే, ఎఫెసీ పత్రికలో ప్రభు ఏం చెప్పాడు? పౌలు ఏం చెప్పాడు? కోపపడండి కానీ పాపం చేయకండి. ఆ కోపము నీలో గూడు కొట్టుకునేటట్లుగా చేయకండి.
ఆ కోపాన్ని నువ్వు మానాలి. సూర్యుడు అస్తమించే లోపు నువ్వు కోపాన్ని మానాలి అన్నాడు. ఎందుకంటే సూర్య అస్తమయమే దిన ప్రారంభం. యూదుల లెక్క ప్రకారం, అసలు బైబిల్ లెక్క ప్రకారము సూర్యాస్తమయం మొదలుకొని మరుసటి రోజు సూర్యాస్తమయం వరకు ఒక రోజు. అందుకనే మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు సృష్టిని చేసినప్పుడు అక్కడ మనం చదువుతాం, అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను అంటాడు. కాబట్టి సూర్యాస్తమయం వరకు కూడా నీ కోపము నిలిచి ఉండకూడదంటే రెండవ రోజు రాకుండా కానీ ఒక్క రోజులోనే నీ కోపాన్ని విడిచిపెట్టేయాలి. అలాగే ఒకవేళ రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు కనుక ఆ కోపాన్ని నీలో ఉంచుకుంటే అది పగగా మారిపోతుంది. పగబట్టకూడదని చెప్పాడు. ఇక్కడ మనము లేవేకాండము 19వ అధ్యాయములో కూడా ప్రభు దాన్ని చెప్పాడు. ఇక్కడ చూడండి 17వ వచనంలో, నీ హృదయములో నీ సహోదరుని మీద పగబట్టకూడదు అన్నాడు. నీ సహోదరుని మీద నువ్వు పగబట్టకూడదు. ఈ పగ ఏమవుతుంది చూడండి. ఈనాడు హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? దారుణంగా హత్యలు చేయడానికి గల కారణం ఏంటి? నరహత్యలు చేయడానికి గల కారణం ఏంటి? చేయించడానికి గల కారణం ఏంటి? కోపమే. ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి కోపము పగగా మారి ఆ పగ తీర్చుకునేటువంటి వరుసలో అవతలి వ్యక్తిని చంపటము లేకపోతే చంపించటము జరుగుతుంది. ఈ నరహత్య అనేటువంటి ఈ పాపము నీవు చేయకుండా ఉండాలి అంటే ముందు నీవు కోపాన్ని మానుకో. ఒకవేళ కోపపడవలసి వస్తే కోపపడు. ఒకవేళ గమనించండి, కోపం అనే దానిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నిర్నిమిత్తమైన కోపము, నిమిత్తమైన కోపము. ప్రభు కూడా కొన్ని సందర్భాల్లో కోపపడ్డాడు. దేవాలయములో వారు చేస్తున్నటువంటి వ్యాపారాలన్నీ చూసి, నా దేవుని ఇల్లు మీరు వ్యాపారపు ఇల్లుగా మార్చేశారు. ఎందుకంటే ఇది సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం ఇది, కానీ మీరు దొంగల గుహగాను వ్యాపారపు డిల్లుగాను దీన్ని మార్చేశారని చెప్పి ప్రభు అక్కడ తాళ్లను కొరడాలుగా చేసి అక్కడున్నటువంటి పశువులన్నీ బయటికి తోలివేసి ఆ గువ్వలమ్మే వారిని, పౌరాలమ్మే వారిని, వాటిని అన్నింటినీ ఎగరగొట్టేసి ఆ డబ్బులు మార్చేటువంటి బల్లల్ని కూడా పడగొట్టేసి బయటికన్నింటినీ కూడా తోలివేసి శుద్ధి చేశాడు ప్రభు. అది ప్రభు యొక్క పవిత్రమైనటువంటి కోపం. నా ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని ప్రభు చెప్పాడు. అక్కడ తన కళ్ళ ముందు దేవుని మందిరములో జరుగుతున్నటువంటి అక్రమాన్ని చూడలేక, సహించుకోలేక కోపముతో దాన్ని అక్కడ శుద్ధి చేశాడు. ఆ పాపాన్ని అక్కడ ఖండించాడు, ఆచరణలు పెట్టాడు. ప్రియులారా, కొన్ని సందర్భాల్లో తనతో ఉన్నటువంటి శిష్యుల యొక్క అవిశ్వాసాన్ని బట్టి కూడా వారి మీద కోపపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకని? ఎంతకాలం నేను మీతో ఉంటాను, ఎంతకాలం మీరు నాతో ఉండి నన్ను గమనిస్తూ నా యందు విశ్వాసం ఉంచకుండా ఎంతకాలం మీరు ఇలా ఉంటారు అని వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి వారిని గద్దించినట్టుగా మనం చూస్తున్నాం. కారణం లేకుండా కోపపడకూడదు. కోపపడితే ఒకవేళ దాన్ని సూర్యుడు అస్తమించే లోప విడిచిపెట్టాలని ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఒక వ్యక్తిని వ్యర్థుడా అని కానీ ద్రోహి అని కానీ చెప్పేవాడు నరకాగ్నికి లోనగుతాడు అన్నాడు. చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో 3వ అధ్యాయం, అపొస్తలుడైన యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్యజీవం ఉండదని మీరు ఎరుగుదురు. ప్రియులరా, ద్వేషించుట అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రభువు పాపిని ద్వేషించలేదు, కానీ పాపాన్ని ద్వేషించాడు. పాపిని దేవుడు ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు. మన ప్రభు నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. ఒకవేళ మనలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి మనల్ని ద్వేషించినట్లయితే మన గతేమవును? అందుకని ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడు? ద్వేషించవద్దు అన్నాడు. ద్వేషించవద్దు. ద్వేషము అనేది ఎక్కడికి తీసుకొని పోయింది? నరహత్యకు తీసుకొని పోయింది. ఒక వ్యక్తిని బాధించేటట్లు చేసింది, ఒక వ్యక్తిని కష్టపెట్టేటట్లు చేసింది. అందుకనే ఇక్కడ ద్వేషించవద్దు అన్నాడు. సామెతల గ్రంథంలో 17వ అధ్యాయము ఒక మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. 26వ వచనం, సామెతల గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనం. నీతిమంతులను దండించుట న్యాయము కాదు, అది వారి యథార్థతను బట్టి మంచి వారిని హతము చేయుటే. ఇక్కడ ఏమనుందండి? నీతిమంతులను దండించటం మంచిది కాదు. అలా చేసినట్లయితే నువ్వేం చేస్తున్నావు? మంచి వారిని హతం చేస్తున్నావు అన్నమాట.
నీతిమంతుణ్ణి దండించేవారు మంచివారిని చంపేస్తున్నారు. ఇక్కడ దండించడం కూడా చంపడం అనేటువంటి మరి భావాన్ని కలిగి కనబడతా ఉంది మనకి ప్రియులరా. ఆలోచన చేయండి. నీతిమంతుల్ని దండించకూడదు, దుర్మార్గుల్ని దండించవచ్చు, గద్దించవచ్చు, కానీ నీతిమంతుల్ని దండిస్తే నువ్వు అతన్ని హత్య చేసినట్టే అవుతుంది. కాబట్టి నీవు నీ పొరుగువారిని ప్రేమించు. లేవీకాండము 19వ అధ్యాయములోనే పాత నిబంధనలోనే ప్రభు చెప్పాడు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ప్రభు కూడా అదే చెప్పాడు. ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అని ఒక పరిసయ్యుడు వచ్చి అడిగితే, ఒక శాస్త్రి వచ్చి అడిగితే, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ బలముతోనూ నీ ప్రభు అయినటువంటి దేవుణ్ణి ప్రేమించు, సేవించు, అలాగే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని ప్రభు పాత నిబంధనలో చెప్పినటువంటి మాటని క్రొత్త నిబంధనలో కూడా చెప్పాడు. కాకపోతే దాన్ని వివరించి చెప్పాడు. మనం ఆలోచన చేద్దాం. నరహత్య అంటే ఎక్కడ ప్రారంభమవుతుందో, ఎక్కడ అది నాంది, దానికి ఎక్కడ ఉన్నదో, పునాది ఎక్కడ ఉన్నదో దాన్ని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడే దాన్ని కట్ చేస్తే మనం ఈ పాపంలో పడిపోకుండా ఉంటాం. కీడు కూడా చేస్తుందండి. ఒక వ్యక్తి మీద మనము కోపం పెట్టుకుంటే, ఒక వ్యక్తిని మనం ద్వేషిస్తే, ఆ వ్యక్తి పట్ల మనకున్నటువంటి ద్వేషము, ఆ వ్యక్తి పట్ల మనకున్నటువంటి కోపము పగగా మారడమే కాకుండా ఆ వ్యక్తికి కీడు తలపెడతాం, కీడు జరగాలని కోరుకుంటాం. ఇది ఎవరికి తెలియదు, కానీ దేవునికి సమస్తము తెలుసు ప్రియులారా. అందుకని ఇక్కడ చెప్పాడు, కోపం ఉంచుకోవద్దు, కీడుకు ప్రతి కీడు చేయవద్దు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అని ప్రభు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక తర్వాత 23వ వచనం నుండి మనం చూస్తే ఒక క్రొత్త అంశాన్ని ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల, అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించు అన్నాడు. అర్పణము అర్పించేటప్పుడు ఒకవేళ నీ మీద ఎవరికైనా, అంటే ఎవరి మీదైనా, నీకు కాదు ఇక్కడ, నీ మీద ఎవరికైనా, ఇక్కడ చూడండి, నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని ఎలా తెలుస్తుంది మనకి? ఒకవేళ మన మీద అతడు విరోధంగా ఉంటే, అంటే మన వలన ఏదైనా అతని విషయంలో తప్పు జరిగి అతడు మన మీద విరోధం పెట్టుకుంటే అప్పుడు వెళ్ళి నీవు బాధ్యతగా దాన్ని చక్క చేసుకోవాలి అన్నాడు. ఎందుకంటే మన వలన ఎవరికైనా కీడు జరిగితే ఆ జరిగిన కీడును బట్టి మన మీద అతడు ద్వేషం పెట్టుకుంటే లేకపోతే విరోధం పెట్టుకుంటే అప్పుడు నీవు వెళ్ళు అన్నాడు. ఒకవేళ నీ వలన, నీ మాటల వలన ఎవరికి కీడు కలగకపోతే ఓకే, దానికేమీ ఇబ్బంది లేదు. అందుకని నీ అర్పణ అర్పించేటప్పుడు అన్నాడు. అంటే దేవుడు మనకి నేర్పినటువంటి మాదిరి ప్రార్థనలో ఒక విషయాన్ని చెప్పాడండి. మత్తయి సువార్తలోని 6వ అధ్యాయములో 12వ వచనంలో, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము అన్నాడు. అంటే మేము క్షమిస్తేనే మమ్మల్ని క్షమించు అన్నట్టు. అందుకని మనము క్షమించబడాలంటే ముందు క్షమించాలి. మన అర్పణ అంగీకరించబడాలంటే మనము దేవునికి అంగీకారంగా ఉండాలి. కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. కారణం ఏమిటి? కయీను దేవునికి అంగీకారంగా లేడు. కయీను తన సహోదరుని మీద పగబెట్టుకున్నాడు, తన సహోదరుని మీద ద్వేషం పెట్టుకున్నాడు. కాబట్టి అతని అర్పణ అంగీకారంగా లేదు. అందుకని ఎవరి మీద కోపం ఉంచుకోకుండా, ఎవరిని మనము ద్వేషించకుండగా, ఎవరి మీద మనం పగబెట్టుకోకుండా యేసుక్రీస్తునందు దేవుడు మనలను ఏ విధంగా క్షమించాడో అట్లాగే మనము క్షమించాలి. ఇదే మాటను మనము ఎఫెసీ పత్రికలో 4వ అధ్యాయములో అపొస్తలుడైనటువంటి పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము చివరి వచనంలో, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. దేవుడు క్రీస్తునందు మనలను క్షమించాడు. యేసుక్రీస్తులో దేవుడు మనకి పాప క్షమాపణ ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు. దేవుడు గనక మనలను క్షమించకపోతే మనకు రక్షణ లేదు, నిరీక్షణ లేదు. యేసుక్రీస్తులో ప్రతి పాపాత్మునికి క్షమాపణ ఉన్నది, రక్షణ ఉన్నది. అది దేవుడు యేసుక్రీస్తులో అందరికీ సిద్ధపరిచాడు. ప్రియులారా, ఈ క్షణంలో ఆ ప్రభు ఎదుట నీవు క్షమాపణ వేడుకుంటే ప్రభు నిన్ను క్షమించేవాడుగా ఉన్నాడు. మార్కు సువార్త 11వ అధ్యాయము 25 26 వచనాల్లో కూడా మనము ఇదే భావాన్ని చూడగలుగుతాం. 25, 26 వచనాలు, మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాణ్ణి క్షమించండి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును అన్నాడు. ఫుట్నోట్లో, మీరు క్షమింపని ఎడల పరలోకమందు మీ తండ్రియు మీ పాపములు క్షమించడు. క్షమించండి, క్షమించండి. ఈనాడు క్షమాపణ లేమి అనేది ఎక్కువగా కనబడతా ఉంది ప్రియులారా. క్షమించలేనటువంటి హృదయము ప్రేమించలేదు. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. ప్రేమించిన దేవుడు మన పాపములను క్షమించడం కొరకు సిలువలో రక్తాన్ని కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మనలను ఆ విధంగా ప్రేమించి క్షమిస్తే మనము తప్పక క్షమించాలి. ప్రభు ప్రేమతో మనము ఇతరులను ప్రేమించాలి అని ప్రభు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక తర్వాత మనం చూసినప్పుడు నీ 25వ వచనంలో, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము, లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటి నీవు చెరసాలలో వేయబడుదువు. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. ప్రియులరా, ఈ పని ఎప్పుడు చేయాలి అంటే సమాధాన పడటము, క్షమాపణ కోరటము, క్షమించటము అనే పని ఎప్పుడు చేయాలి? త్వరగా చేయాలి అన్నాడు. ఆలస్యం లేకుండా చేయాలి, త్వరగా చేయాలి. నా అనుభవంలో ఒక సహోదరుని మీద నాకు కోపం ఉండి కొన్ని నెలలు నేను మాట్లాడలేదు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉండగా నా మనస్సాక్షి నన్ను గద్దించినప్పుడు ఈ విషయంలో నేను ఆలస్యం చేయకూడదు అని చెప్పి ఆ నెంబరు నా దగ్గర లేనప్పటికీ కూడా మరొకరి దగ్గర ఆ నెంబర్ తీసుకుని వెంటనే ఫోన్ చేసి, బ్రదర్ నన్ను క్షమించు అని నేను క్షమాపణ అడిగాను. ఏమిటి నేను కోరిన క్షమాపణ అంటే, అతనికి ఏమి నేను నష్టమేం కలిగించలేదు, అతన్ని నేనేమి దుర్భాషలు ఆడలేదు, అతనికి ఏమి నొప్పి కలిగించే మాటలు కూడా నేను మాట్లాడలేదు. కానీ విరోధం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, ఇదే నా భావన. కాబట్టి క్షమాపణ కోరటం జరిగింది. ప్రియులారా, ప్రభు ఏదైతే చెప్పాడో అది మనం చేసినప్పుడు మన హృదయంలో నెమ్మది ఉంటుంది.
మన హృదయంలో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. అందుకని ఇక్కడ ఏమన్నాడు అంటే, త్వరగా నీ సహోదరునితో సమాధానపడు. సమాధాన పడితే నీ హృదయంలో సమాధానం కలుగుతుంది. నువ్వు క్షమిస్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు, లేకపోతే నిన్ను చెరసాలలో వేస్తాడు. ఇదొక బంధకం. క్షమాపణ లేమి అనేది ఒక చెరసాల లాంటిది. దేవుడు మనలను పాపపు చెరలో నుండి విడిపించిన తర్వాత ఈ క్షమాపణ లేమి వలన మరలా మనము మరొక చెరలోనికి వెళ్ళిపోతున్నాం. ఈ విధంగా చాలామంది విశ్వాసులు క్షమించలేని తనం వలన పాపం అనేటువంటి చెరలోనికి మళ్ళా వెళ్ళిపోతున్నారు, పాపపు బంధకాల్లోనికి వెళ్ళిపోతున్నారు. క్షమించలేని తనం అనేది దేవుడు నీకు ఇచ్చినటువంటి స్వతంత్ర్యాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. అయితే ఆ పాప దాసత్వం నుండి మనల్ని విమోచించడం కొరకు దాసుడిగా ఈ లోకానికి ప్రభు వచ్చాడు. పాప దాస్యములో ఉన్న మనలను విమోచించటం కొరకు పాపం ఎరుగని ఆయన పాపముగా చేయబడి మనం చేసినటువంటి పాపానికి ఆ శరీరం మీద శిక్షను పొంది మనకు రక్షణ ఇచ్చాడు. ఆయన కార్చినటువంటి అమూల్యమైనటువంటి రక్తము ద్వారా మన పాపాలకు విమోచన కలిగించాడు, విడుదల కలిగించాడు, మనలను స్వతంత్రులుగా చేశాడు. ప్రియుల, ఈ స్వాతంత్ర్యాన్ని మరలా మనము పోగొట్టుకోకుండా మనము క్షమాపణ హృదయము కలిగి జీవించటం అనేది దేవుడు కోరుకునేటువంటి సంగతి. అందుకని ఫిలిప్పీ పత్రికలో చెప్పాడు, 2వ అధ్యాయం 5వ వచనం అన్నాడు ఫిలిప్పీ పత్రికలో, మీరు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు కలిగి ఉండండి. ప్రియులరా, మన ప్రభు మన పట్ల ఎప్పుడూ ద్వేషం చూపించలేదు, ఎప్పుడూ మనలను ద్వేషించలేదు. మనల్ని కనుక ద్వేషించి ఉంటే ఈరోజు మనము ఎలాగున ఉండేవారం కాదు. ప్రభు మనలను ప్రేమించాడు, ప్రేమతో మన పాపాలన్నీ కూడా క్షమించాడు. ఆయన ప్రేమను బట్టి చేశాడు ఇదంతా కూడా. ఆయన ప్రేమే మనలను క్షమించింది, ఆయన ప్రేమే మనలను రక్షించింది, ఆయన ప్రేమే మనలను క్షమిస్తూ ఉంది, క్షమిస్తూ ఉంది. ప్రియుల, ఎన్నిసార్లు మనం తప్పిపోలేదు, ఎన్నిసార్లు మనము దేవునికి ఆయాసం కలిగించలేదు, ఎన్నిసార్లు మనము దేవుని గాయాలు రేపలేదు. సారి సారికి ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నన్ను క్షమించు నాయనా అని ప్రార్థన చేస్తే ఎన్నిసార్లు మనల్ని ప్రభు క్షమించలేదు, ఎన్నిసార్లు మనల్ని అక్కున చేర్చుకోలేదు. ఆలోచన చేయండి ప్రియులారా.
ఆ కలువరి శిలువలో చిందించినటువంటి అమూల్యమైనటువంటి రక్తం మన క్షమాపణకు మూలం, కారణం. ఆ ప్రభు యొక్క రక్తాన్ని చిందించి మన కొరకు క్షమాపణ సిద్ధపరిచాడు, క్షమాపణ ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు. ఆ ప్రభు మనలను క్షమిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు ప్రియులరా. కాబట్టి అదే భావముతో మనము ఈ లోకంలో జీవించాలి. ఎవరిని ద్వేషించవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడే సమస్తాన్ని చూచుచున్నవాడు గనుక, సమస్తమును ఎరిగినవాడు గనుక, ప్రభు మనలను ప్రేమించండి అన్నాడు గనుక ప్రేమించటం, క్షమించటం మన విధి. ఈ భాగంలో ఉన్నటువంటి సారాంశం అది. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీరు సెలవిచ్చినటువంటి ఈ మాటలు మా హృదయంలో భద్రంగా దాచుకుని వాటిని సారిసారికి నెమరు వేసుకుంటూ మీరు చెప్పినట్టుగా నడుచుకునే కృప మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.